Welcome back to our channel. ఈరోజు మనం throvagunta వచ్చాము. throvagunta అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర స్టార్ట్ అయ్యి అలా throvagunta లోపల నుంచి చీరాల హైవే వస్తుంది కదా, చీరాల హైవే దగ్గర నుంచి బ్రిడ్జి దగ్గరికి వచ్చాము. ఈ వీడియో మొత్తం థర్టీన్ మినిట్స్ వచ్చింది.
స్టార్ట్
ఇది పోలింగ్ జరిగే రోజు అన్నమాట. ఆ రోజు అక్కడ పోలింగ్ అటు జరుగుతూ ఉంది, అందుకని మేము ఎక్కువ షూట్ చేయలేదు. ఇది మొత్తం ఇప్పుడు మనం స్టార్ట్ అయ్యాము, త్రోవగుంటలోకి ఎంటర్ అయ్యాం అనమాట. పక్కన ఏటీఎం ఒకటి ఉంది. ఇంతకుముందు మీకు తెలుసో లేదో ఏటీఎం పెట్టారు.
ఏందని
మనం ఇప్పుడు త్రోవగుంటలోకి వెళ్తున్నాం అనమాట. ఇదే ఇది హైవే పడకముందు ఈ రోడ్ నుంచే బస్సులు వెళ్ళేవి. హైవే పడి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయినట్టుంది. ఇక్కడంతా పోలీస్ వారి బందోబస్తు ఉందన్నమాట. ఇక్కడ రోడ్డు మీదే ఏదో స్కూల్ ఉంది, అక్కడ కొంచెం ముందుకెళ్తే అక్కడే పోలింగ్ జరుగుతుందన్నమాట. మేము అలా స్ట్రైట్గా వెళ్ళి ఇంకా మొత్తం రౌండ్, ఇది ఇంతకుముందు బస్సు వెళ్ళే రూటు స్ట్రైట్గా హైవే దాకా వెళ్ళాము. హైవే దాకా వెళ్ళి మేము అటు చీరాల సైడ్ వెళ్ళకుండా మళ్ళీ లెఫ్ట్ తిరిగి మెయిన్ హైవే మీద నుంచి మనం అక్కడ అయ్యంగారి బేకరీ ఉంది, ఆ బేకరీ దగ్గరికి వచ్చి మేము ఇంకా ఒంగోలు వెళ్ళిపోయాం అనమాట. ఈ కరువు మాత్రం ఇక్కడ చూడండి, ఈ కరువు మాత్రం చాలా నేరోగా ఉంటుంది. ఏ మామూలు స్టీప్ కరువు అనమాట ఇది. మా వాడు ఇక్కడ వీడియో తీయలేదు, మర్చిపోయాడు. నేను తీరా అంటే అప్పుడు తీసాడనమాట. ఇప్పుడు చూపిస్తా చూడండి, ఇది కరువు.
నీట్గా.
ఈ కరువు మాత్రం చాలా స్టీప్గా ఉంటుంది. ఇక్కడ ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. అటు స్ట్రైట్గా లెఫ్ట్ సైడు లెఫ్ట్ సైడ్ ఇంతకుముందు బ్రిడ్జ్ ఉండేది.
అమ్మో, కాలు నొప్పి పడుతుంది. వెనకన్నా
ఆ బ్రిడ్జి వన్ వే బ్రిడ్జ్ అన్నమాట ఒకప్పుడు.
వెనక కూర్చుంటాను, తీస్తా. వెనక కూర్చొని తీస్తా.
ఇప్పుడు ఇక్కడ మనం స్ట్రైట్గా ఇంకా మొత్తం throvagunta మొత్తం కవర్ చేసాం అనమాట. త్రోవగుంటలో వాళ్ళు throvagunta వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి.
బాగానే.
ఇక్కడ రోడ్డు మీదే ఇక్కడ ఏదో స్కూల్ ఉన్నట్టుంది, అక్కడే పోలింగ్ జరుగుతుంది అనమాట.
ఏం
మేము అలా స్ట్రైట్గా వెళ్ళాము. ఈ పల్లెటూరులో వీడియో తీయాలంటే అందరూ చూస్తూ ఉంటారు, ఎందుకు తీస్తున్నారా వీడియో అని. అదొకటి మనం
ఓట్
గమనించాలి.
పోలీసు
మమ్మల్ని ఎందుకు వీడియో తీసామని కూడా అడుగుతారు.
ఇప్పటికి మనం మూడు సార్లు ఓట్లు వేసేది చూసాం.
ఇప్పుడు మనం ఇంకా స్ట్రైట్గా వెళ్ళాం అనమాట. ఇదంతా throvagunta ఊరు. ఇది ఇంతకుముందు మెయిన్ హైవే. ఇప్పుడు ఇటు బస్సులు ఏమి రావట్లేదు కాబట్టి ఈ హైవే ఇప్పుడు ఖాళీగా ఉంది. ఇంతకుముందు బస్సులు లేదంతా ఎక్కించాయన్నమాట బస్సులు లేదు అప్పట్లో. మనం ముందుకెళ్తే ముందు ఒక మనకు ఒక జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ దగ్గర రైట్ తీసుకుంటే కర్వాది వెళ్తాం అనమాట. అది కూడా కవర్ చేస్తాను, కర్వాది కూడా వెళ్తాను. ఇప్పుడు ఒంగోలులో వర్షాలు పడుతున్నాయి, అందుకని కొంచెం వర్షాలు తగ్గిన తర్వాత అవి కూడా కవర్ చేస్తాను. ఇదేనమాట మా అదే throvagunta. వర్షం కూడా బాగా పడింది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ వీడియోని ఫైవ్ ఏఎంకి ఎడిట్ చేస్తున్నాను.
నాన్న వెనక్కి కూర్చుంటా నాన్న.
ఇలా వెళ్ళినప్పుడు ఎక్కడన్నా ఊళ్ళో వేరే ఊళ్ళో ఉన్నప్పుడు వాళ్ళ ఊరిని మనం చూసుకునేటప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది మెమరీస్ రీకలెక్ట్ చేసుకోవటానికి. అక్కడ కొంచెం ముందుకెళ్తే చెట్టు కింద ముగ్గురు కూర్చొని ఆడుతున్నారు. ఇదే అన్నమాట ఆ సర్కిల్. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే అటు కర్వాది వెళ్తాము. కర్వాది నుంచి అదే అన్నమాట కర్వాది వెళ్తాము.
నేను కారు నేను కారు దుమ్ము లేపుతున్నా చూస్తున్నా.
కర్వాది నుంచి ఒంగోలుకి.
చల్లగా ఉందా కింద? ఆడ కారు ఇందాక దుమ్ము లేపుతుంది, అది చూస్తున్నా నేను. అయినా ఇక్కడ మట్టి లేదు కదా, ఎట్ట చేసింది?
ఇదేం ఊరు? ఒంగోలు నాన్న. వెనక్కి వెళ్తే వెనక ఇటు వెళ్ళొచ్చా?
అయితే మనం స్ట్రైట్గా వెళ్తే ఇంకా వెళ్ళిపోద్ది ఊరు, ఇంకా లేదు ఊరు అంతే. మనం ఇటు వెళ్దామని నేను
రైట్. వీళ్ళందరూ ఒంగోలు వెళ్ళేది. తెల్ల రోడ్ నాన్న.
మనం వెళ్ళింది అప్పుడు ఇదే కదా,
ఎప్పుడు?
గుర్తులేదు కాబట్టి.
ఆ, నాన్న టోల్ గేట్ ఉంది నాన్న. అదిగో అదిగో.
టోల్ గేట్ ఉన్న బండి ఉంటుంది కదా, నీకేం టోల్ గేట్.
నానా సన్ రైజ్ అవుతుంది,
సన్ రైజ్ కాదు, సన్సెట్.
సన్సెట్,
ఏంటి
సన్ రైజ్
ఇంకా?
ఏంది ఏంది ఓపెన్ చేసిస్తుంది.
పట్టుకో, చూద్దాం. బయటకు రావాలి.
ట్వంటీ వన్ పర్సెంట్ ఉంది,
బాగా అలవాటు.
టెన్ మినిట్స్ వచ్చింది. ఇందాక మనం ఆగిన దగ్గర నుంచి దాకా స్థలాలు ఇది మొత్తం స్థలాలు అండి. G S R G S R G S R G S.
ఇక్కడ చూడు, నువ్వు తీసేటప్పుడు అక్కడ కనపడుతుందా లేదో చూడు. వీడియోగ్రాఫర్ అంటే అదే చేయాల్సింది. అక్కడ సరిగ్గా వస్తుందా లేదో చూసుకో.
అది ఫోటోగ్రాఫర్ నాన్న, వీడియోగ్రాఫర్
నువ్వు చేస్తుంది వీడియోగ్రాఫర్.
అని వెనక్కి కూర్చుంటానన్నా.
అక్కడ
టోల్ గేట్ కాదు, ఇటు వెళ్తే గుంటూరు,
జాగ్రత్త టోల్ గేట్.
ఇటు వెళ్తే గుంటూరు, అటు వెళ్తే చెన్నై, అటు వెళ్తే చెన్నై.
నానా, ఆ, వైజాగ్ కన్నా చెన్నై దగ్గరగా నాన్న ఇక్కడ నుంచి?
వైజాగ్ దూరం, Chennai three hundred kilometres. Vizag four fifty five hundred ఉంటుంది.
Vizag four high four fifty. Drink.